నాకు జర ఒక ఫోన్ ఇప్పివా?
ఏంది నేను ఇప్పే వర్షిత ఇప్పే ఇయ్యి అని అంటే షాప్ మనది కాదు, అర్థమైందా?
మీరు మా అమ్మమ్మ తీర కూర్చోద్దు.
మమ్మీ నువ్వు వరమ్మ చెప్పనీకి 20 ప్లస్. నువ్వు చదువుకున్న ఏజ్ ఎంత? ఏజ్ ఎంత? నీ ఏజ్కి సర్దుకో ఫస్ట్, అర్థమైందా?
నేను చదువుకొని బాగుపడ్డా.
సర్దుకోను.
చదువుకోండి ఫస్ట్.
నువ్వేంటి ఏమనుకుంటున్నావు? అరే ఈమె వచ్చి ఫోన్ ఇప్పిమంటున్నాక నువ్వు ఈమె నీకు ఏంది అసలు ఈమె ఇస్తుంది అక్క పొమ్మంటే పోతలేదు.
ఏ కజ్జా నాకు భయపడతా కజ్జా. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయట ఇచ్చేసా మా అమ్మకి కూడా ఆఖరికి.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
నేను కొట్టలేకపోతున్నా, తిట్టలేకపోతున్నా, ఎందుకంటే ఒక సిస్టర్ బాండ్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట ఈమెకి నాకు.
So welcome back to Varsha Cutie. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హారికక్క గురించి, హారికక్కతో కలిసి చాలా రోజులైంది అనమాట. మా ఇంటికి వస్తలేదు, చేస్తలేదు. అందుకే నేనైతే డైరెక్ట్ ఫోన్ షాప్ అయితే వచ్చేసిన గైస్. ఎప్పుడైతే పోయి మస్తు సతాయించాం అనమాట. అక్క ఏమన్నా అసలు రెస్పెక్ట్ కూడా ఇయ్య, జస్ట్ ఫర్ వీడియో కోసం అనమాట. ఈరోజు ఫుల్ సతాయించా గైస్. ఫోన్ ఇచ్చి మళ్ళీ 70 ప్రో అయిపోమంట డైరెక్ట్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సో గైస్, ఇప్పుడైతే అడుగుతున్నాడు చెల్లో. సో గైస్, మనం అయితే పోతున్నాం.
హాయ్ అక్క. హాయ్ వర్షిత, వచ్చినావు. నాకు జర ఒక ఫోన్ ఇప్పావా? ఎట్లున్నా, బాగున్నావా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను బాగానే ఉన్నా కాబట్టి ఇక్కడ కూర్చున్నా, లేకపోతే ఈడ ఎందుకు ఉంటుండే.
ఎందుకు మన మెసేజ్ చేస్తాను, ఫోన్ చేస్తాను, ఏం చేస్తాను, అంత బిజీ అయిపోయినావా?
నువ్వు నాకు చేస్తావు అక్కవి, నేను నీకు చేయాలా?
చెల్లాని చూడకుండా చేసినా ఎన్ని రోజులు
నువ్వు చేయాలి అక్కవు అని చెప్పి నేను
చేసినా కూడా పట్టించుకుంటలేము. నువ్వేం
జర ఆగు, ఎందుకట్లా అవుతున్నావు? వీడియో పెట్టుకున్నావు, ఏంది తమాషా?
నాకు జర ఒక ఫోన్ ఇప్పివా?
నేనేమి ఇప్పాలా నీకు ఫోను?
ఫోన్ ఇప్పి ఎందుకు మళ్ళీ ఈడ ఎందుకు కూర్చున్నావు? ఫోన్ ఇప్పించకుండా నువ్వు
షాప్ నాదా? ఫోన్ ఇప్పి అంటే తీసి తీసి
షాప్ నీదన్నప్పుడు ఈడ ఎందుకు కూర్చున్నావు?
అన్న కూర్చోబెట్టి నువ్వు కూర్చున్నావు, దాంట్లో తప్పేముంది వర్షిత?
సరే ఫోన్ ఇప్పి.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
అరే అడిగి ఫోన్ ఇప్పి అక్క.
ఫోన్ లేవు.
ఎందుకు లేవు?
ఆయన నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఎంత అయితే ఎందుకు చెప్పు?
నీ ఏజ్కి సర్దుకో ఫస్ట్, అర్థమైందా?
నేను చదువుకొని బాగుపడ్డా.
సర్దుకోను.
చదువుకోండి ఫస్ట్.
చదువుకొని బాగుపడ్డా.
ఇంకా నీ ఇగో నీ 10th class అయిపోయినాక అప్పుడు కొనుక్కో, అప్పటిదాకా ఫోన్ అవసరం లేదు, అర్థమైందా?
సరే అయితే నేను చదువుకొని బాగుపడ్డా అక్క.
ఉన్న హీరోయిన్ ఏం బాగుంట, ఏం బాగుంట? మా స్కూల్కి అయితే చక్కగా కడుపు నొప్పి, జ్వరం, తలకాయ నొప్పి.
నేను పోతా.
మా అమ్మ నాకు పోతా ఇప్పుడు.
మీ మమ్మీ నాకు ఇన్ని చెప్పిందమ్మ, పో.
వచ్చే మ్యాటర్ గురించి మాట్లాడ, అర్థమవుతుందా? అనవసరంగా మ్యాటర్ గురించి మాట్లాడకక్క.
మీ మమ్మీ నాకు చాలా చెప్పింది, పో గమ్మున.
ఆమె మాటలు నమ్ముతాను, ఏం చేయలేవు.
నాకు ఒక గన్నిస్తారా? కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
ఇప్పుడు నేను సత్తాయించకు, షాప్లో వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడతా, అర్థమైందా?
ఇంటికి వస్తే కమ్మన పడుకుంటావు ఇక మెట్టు దుప్పటి పెట్టుకోండి.
ఎవరు
ఏముంది, నీకేం తక్కువ అయినా? ఇప్పి అన్నప్పుడు ఇప్పి అది చెల్లెలకు వేయొద్దు, అర్థమవుతుందా?
ఎవరు చెల్లా? ఎవరికి చెల్లా?
ఏ ఆ ఇల్లు చెల్ల చెల్ల అని తొక్క పట్టుకొని తిరిగిను.
ఇగో ఇప్పుడు ఏంది, నేను ఇప్పే వర్షిత అయిపోయి ఇయ్యి అని అంటే షాప్ మనది కాదు, అర్థమైందా?
మీరు కాకపోతే కూర్చోద్దు,
మీ మమ్మీ నువ్వు వరమ్మ చెప్పనీకి.
నేను వరుస్తాను.
అది నేను ఏం చేయాలో అవార్డు ఇవ్వాలా నీకు వర్షిత అయితే?
నా ఫోన్ ఇప్పి ఏంటి ఏమంటున్నా నేను?
లేవు వర్షిత, సతాయించకు, కస్టమర్స్ వస్తారు.
ఏ దేనికి సతాయించుడక్క?
కొట్టేదాకా చూడకు, నడువు అన్నప్పుడు నడువు.
ఆ కొట్టు ఏంది? ఇన్ని రోజులు వల్లే కొట్టేది?
ఓ నువ్వా?
ఎన్ని రోజులు కొట్టాలి వచ్చి ఎంత మాట్లాడుతున్నా కూడా కూర్చుంటున్నావు. ఏమున్నావు అక్క?
నీలాంటి వాళ్ళతో మాట్లాడి నా టైం వేస్ట్, పో.
అమ్మ ఏం చేసావు? టైం వేస్ట్ అవుతుంది, అర్థమైతే లేదు.
ఆడుకుంటున్నా ఇడికొచ్చి
అవును, చూస్తున్నా రోజు వీడియోలలో.
చూడు మరి.
గేమ్లు ఆడుతున్నావా బాగానే?
అదే పని కదా, గేమ్ ఇక్కడికి వచ్చి గేమ్ ఆడని కూర్చోబెట్టింది నన్ను.
అయితే ఒక ఫోన్ ఇప్పించండి. అరే ఏమన్నాను నేను?
బయట బయట మాట్లాడుతున్నా.
ఏంది నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏంది?
నీ బాధ ఏంది? స్టోర్లా కస్టమర్స్ వస్తారు, నన్ను గిల్లీలు వీడియోలు గీడియోలు చేయొద్దు, అర్థమైందా?
చేసా, నా ఇష్టం అది.
ఎవరమ్మా నువ్వు?
నా ఇష్టం.
ఇంటికాడ వర్షిత, ఈడ కాదు.
ఏడాగా వస్తానే పేరు ఏడి పోయిన వెళ్తుంది బయటికి, అర్థమవుతుందా?
ఏమని వెళ్తుంది? వర్షిత బ్యూటీ అని వెళ్తుందా?
అవును,
సతాయించకు వర్షిత, నువ్వు కొనుక్కునే ఏజ్ కాదు. ఫోన్ వచ్చి అనగాలే ఒక పైసలు
నేను కొనుక్కుంటా పైసలు అయిపోయి ఎందుకు అక్కడే ఉండేది ఎందుకు?
సరే చల్లగా లేని నిన్ను అడుగుతున్నా, ఇప్పి చల్లగా ఉంది ఎందుకు?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చెల్లె సంపాదిస్తారా?
అక్కేమని సంపాదిస్తుందా?
సంపాదిస్తుంది కూర్చొని.
ఇగో నువ్వు మంచిగా 10th pass అయినాక మీ మమ్మీకి నేనే చెప్తా, ఆ అక్క ఇగో 10th pass అయితే అప్పుడు నేనే చెప్తున్నా, నీకు ఇష్టం వచ్చినట్టు నీకు ఇష్టమైన ఫోన్ ఇప్పిమని నేను మీ మమ్మీతో కొట్లాడతా. నీ ఇప్పుడు సర్దుకో, ఫోన్ అంట ఫోను.
ఏం ఫోన్ అక్క? సరే
మీ మమ్మీ చేస్తుంది కదా, ఇయ్యో.
అయ్యో, ఫస్ట్ నాకు ఫోన్ ఇప్పి, ఫోన్ ఇచ్చి ఫస్ట్.
అరే మరి ఎవర్రా కింద రానిచ్చింది అసలు?
ఎవరైనా కానీ నీకెందుకు?
వర్షిత మంచి మర్యాద ఇచ్చి మాట్లాడు, అక్క అంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నేను మర్యాద ఇయ్యా ఇయ్యా, ఈ ఒక్క వీడియోకి ఇయ్యా నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో? అంటే నువ్వు వీడియో పెట్టుకొని ఆంటీ సతాయించకు వర్షిత, వద్దు పో.
వద్దులే పోరా రే.
ఇదంతా.
అక్క మస్తు ఎక్కువ వేసేసిన ఇప్పటికి.
అరే ఫోన్ అంటే ఇచ్చిన మంచి
ఈ ఫోన్
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము 18+ ఉన్న వాళ్ళకి ఇస్తాం. నువ్వు 18+ లేవు.
నాకు 20 ప్లస్
ఆధార్ కార్డ్ తీసుకొని రా.
లేదు. ఆధార్ కార్డు నేను చేయించుకోలే, ఇంకా చేయించుకోలే, ఇంకా చేయించుకోలేక చెప్తాను.
ఆధార్ కార్డ్ తీసుకొని రా, ఇస్తాం. ఆధార్ కార్డ్ మీ మమ్మీకి, మీ మమ్మీని రమ్మని ఇప్పిస్తా.
నీకే 10 ప్లస్ లేవు కానీ ఎందుకంటే చిన్న పిల్లలు లెక్కలు
ఇగో పో అన్నప్పుడు పో. సతాయి
పోవాలి. ఏడిపోవాలి
ఏలా సతాయించకని చెప్పిన, కూర్చో గమ్మున.
ఉండరా రే స్వామి.
నువ్వు నన్ను సతాయించకు వర్షిత. నువ్వు ఎట్లా వచ్చినావు అని దాకా నడుచుకుంటా.
నడుచుకుంటా.
నీకా నీ ఇది కూడా మీ మమ్మీకి ఇయ్యద్దని చెప్తాను.
అరే నీకోసమే నడుచుకుంటా. అయ్యా అయ్యా ఏంది ఏమున్నా నువ్వేమనుకుంటున్నావు?
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు వర్షిత? నువ్వు బాబేంది, నువ్వు వచ్చుడేంది నా మీద?
అరే నా ఇష్టం. ఏంది ఎదురు బాబు
మనిషిలాగా ఉండు, చదువుకో.
చూసి ఒకరు భయపడరు. ఏ సౌకర్యం బాగుపడ్డా, సౌకర్యం బాగుపడ్డా, అర్థమవుతుందా?
నువ్వా? అవునా, తెలుస్తుంది ఇన్స్టాగ్రామ్ స్టోరీలోనే తెలుస్తుంది ఎంత బాగుపడుతున్నావు.
తెలుసు. సెకండ్ అడుగు మమ్మీ, బ్యాచ్లు వచ్చినాయి నాకు, 3 బ్యాచ్లు వచ్చినాయి.
ఎవరిదో దోస్తులు పెట్టుకొని వచ్చింది, ఎవరు బ్యాచ్
అక్క అక్క 15 రోజులు అక్క.
ఫ్రెండ్లకి ఎవరికైనా బ్యాచెస్ వస్తాయి కదా, బ్యాచ్ పెట్టుకొని ఒకటి స్నాపులు పెడుతుంది. నేను అనుకున్నా అప్పుడే అడుగుదాం అనుకున్నా, ఈమెకైతే సీన్ లేదనుకున్నా కానీ
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అవునవును గమ్మున
టాపర్స్ కి ఇంకో టాపర్స్ అయితే ఒక్కసారి బ్యాచ్ ఎక్కువ అనుకో, ఊరికే నీకైనా కష్టమవుతుంది కానీ అది సంపాదించుకోవాలి. అర్థమవుతుందా?
బాగా సంపాదించుకుంది.
ఎట్లా ఇప్పుడు పని చేసి
ఇగో మీ మమ్మీ చేస్తుంది, ఆగు చేస్తుంది. అక్క ఈమె ఫోన్ ఎత్తనిస్తలేదా? అరే
మస్తుగా మస్తుగా మస్తు మస్తు మస్తు.
ఫోన్ ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది. హలో అక్క, చెప్పక్క. అరే ఈమె వచ్చి ఫోన్ ఇప్పిమంటుందక్క. నువ్వు ఈమె నీకు ఏంది అసలు? ఈమె వచ్చి నాకు ఫోన్ ఇప్పిస్తావా ఇప్పియవా అనేసి అంటుంది. ఇప్పుడు అన్నిట్లో చెప్తుంది.
ఏంది ఆమె పట్టేది? ఆమె పట్టేది ఏంది? ఆమె పట్టేది ఏంది?
ఇగో ఇట్లా మాట్లాడుతుంది చూడు, ర్యాపిడో వేసుకొని వచ్చిందంట.
ఏ మీకు మీ అక్క ఒక్కొక్కరు భయపడడం మా ఇంట్లో డూరి వాళ్ళు ఎవ్వరికి భయపడరు.
అగో
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
కన్నాను అనుకో ఒకసారి బెల్ట్ పట్టి.
వాళ్ళే నాకు భయపడతారు. ఏయ్ ఆపు, కట్ చేయి, కట్ చేయి.
చూసావా ఎంత భయపడి కట్ చేసిరా?
నువ్వు కట్ చేసుకుంటావు ఫోన్, వాళ్ళు కట్ చేయరు.
నిన్ను పట్టిన వస్తా ఇప్పి గమ్మున బస్ ఎక్కువ చేస్తున్నా.
సతాయించకు వాళ్ళు. ఒకళ్ళు వస్తారు, వాళ్ళు సతాయిస్తారు.
జెండు రుద్దుతా కానీ ఒక ఫోన్ అన్ని ఏం చేసుకున్నావు?
ఫోన్ లేవు వర్షిత, ప్లీజ్.
ఇంట్లో పెట్టుకున్నావా?
మేము 18+ వాళ్ళకే ఇస్తాం వర్షిత.
నాకు 20+ ఈచ్.
ఆధార్ కార్డే 20+ ఉంటే మీ మమ్మీ
ఆధార్ కార్డు చింపేసిన. 20+ మంచి
నేను కొట్టలేకపోతున్నా, తిట్టలేకపోతున్నా. ఎందుకంటే ఈమె నాకు ఎట్లా అంటే నాకు సొంత చెల్లెలు లేరు కాబట్టి, అక్క ఉంది కాబట్టి ఈమె ఎట్లా అంటే మా అక్క పోయినప్పటి నుంచి ఇంకెక్కువ కనెక్ట్ అయిపోయింది అనమాట.
పిలుచుకుంటారు, పిలుచుకుంటారు కానీ ఫోన్ ఇవ్వమంటే ఇప్పారు.
ఒక సిస్టర్ బాండ్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట ఈమెకి నాకు. అంటే వీళ్ళ అక్క వాళ్ళు కూడా ఈ పక్క ఉన్నారు కానీ చాలా దూరం ఉంటారు. అందుకని చెప్పి మరి నేను ఎంత అన్నా ఏం అనలేను. ఎందుకంటే ఒక మంచి బాండ్ క్రియేట్ చేసుకున్నాం.
ఇట్లా చెప్తారు, ఇట్లా చెప్తారు కానీ ఫోన్ ఇప్పమంటే ఇప్పారు చెల్లెలకి.
అంటే ఇప్పిస్తే చెడిపోమని ఫోన్లు ఇవ్వాలా?
చెడిపోమంటే ఫోన్ దగ్గర పెట్టుకో, చెడిపోవడం ఎందుకు?
పెట్టుకోవడానికి కానీ ఫోన్ ఎందుకు
ఉట్టి ఫోటోలు ఫోటోలకే అప్పడితే గలీజ్ ఉంటుంది ఈ గమనం.
వద్దు.
బస్సు ఏ ఇప్పుడు బస్సు ఎక్కువ అయిపోయిందాక అర్థమవుతుందా? ఈ గమ్మున అర్థమవుతుందా?
ఇగో కింద వాళ్ళని పిలిస్తే ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా నూకేస్తారు, అర్థమైందా? గమ్మున పో.
అన్నకి చెప్పి ఫోన్ షాప్ నుంచి తీపిస్తాను నేను.
నీతో ఆల్ the best. నీతో అయితే చాలా త్వరగా చెప్పి కదా.
అయ్యో అయ్యో, అన్ని వీడియోలు ఏమన్నా నా గురించి మనం చిట్కేసి ఇప్పుడు తీపిస్తా.
తీపి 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 నువ్వు చేయి.
అయ్యి చిట్కే చిట్కే అదొక్కటే దాంట్లో రీఛార్జ్ లేదు, దాంట్లో రీఛార్జ్ లేదు.
ఇగో సతాయించకు, గమ్మున పో. నాకు పిచ్చి లేపించినావు అనుకో, ర్యాపిడో బుక్ చేస్తున్నాడు ఇక్కడికి
పైసలు మళ్ళా పోతా. ఏంది ఫోన్ ఇప్పి?
లేవు.
అయ్యో ఇంట్లో కూడా లేదు మరీ ఇప్పించినారు లెక్కలు అర్థమవుతుందా? నెలకి లక్షలు సంపాదిస్తున్నావు.
నేను ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు అమ్మాయి హీరోయిన్.
గమ్ములు ఇప్పియాక మస్తు ఎక్కువ అయిపోయింది ఇప్పటికి.
మాట మాట్లాడితే మాట బయటికి నూకేస్తా వర్షిత, చెప్తున్నా.
అర్థమవుతుందా?
వద్దు, ఈడ షాప్ ఇది.
ఏంది నువ్వు ఇప్పించి తెలిసింది నాకు, అందుకని వచ్చిన.
ఎందుకు కొడుతున్నావు? దెబ్బలు తింటావు పో.
ఏంది నీతో తినను నేను,
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
అమ్మ కూర్చోదంట. నేనన్నీ ఇంటికాడ తీసుకొని వదిలేస్తాను నీ పిచ్చి.
నాకు అవసరం లేదు. ఇప్పుడు ఫోన్ ఇప్పిస్తావా ఇప్పియావా? ఫోన్ ఇప్పిస్తా ఇప్పియావా?
నీ ఏజ్ ఎంత వర్షిత?
20 ప్లస్.
20+. నువ్వు చదువుకున్న ఏజ్ ఎంత? ఏజ్ ఎంత?
20+.
20+.
అవును, నీది 10+,
వద్దు
ఇది 10+ కూడా ఉండదు. ఎందుకు నీకు అన్ని సెకనాలు?
నీకు అవసరమా? స్కూల్ పోయే పిల్ల రాపిడ బుక్ చేసుకొని వచ్చుడు, వీడియో పెట్టుకో.
నేను ర్యాపిడో బుక్ చేసుకోలే, మా అమ్మ నా వదిలేసింది.
ఏది మమ్మీ అబద్ధాలు నోరు తెరిస్తే అబద్ధాలు పుట్లు.
అంత ధైర్యం లేదు. ఇప్పుడు నిజం చెప్తే నువ్వు తీసుకొచ్చావని చెప్తాడు.
నా చెప్పు చెప్పు, అదే పనిగా నాకు.
చెప్తా, ఇంటికాడికి వచ్చి తీసుకొని సిస్టర్ వీడియో చెప్పమంటే మస్తు 10 మాటలు చెప్తున్నా శుద్ధ అని ఒక్క ఫోన్ ఇప్పమంటే పిసలే.
ఇగో మాటలేంది, ఇగో మాటలు అంటే దునియా చెప్పొచ్చు, కానీ మనసులోకి వచ్చిన చెప్తా వర్షిత. యాక్టింగ్ చేయకు.
మనుషులకి వచ్చినాయి చెప్పినాను.
ఫోన్ గిని పొద్దు నువ్వు ఫస్ట్ 10th అయిపోయినా వచ్చి కొనుక్కో. వచ్చి ఫోన్ ఫోన్ అంటే ఏంది నువ్వు అసలు?
అప్పుడు ఇవన్నీ అవసరమే ఆడదాం అయిపోయిందా?
ఏంది అసలు అర్థం ఎవరమ్మా నువ్వు?
నేను ఫస్ట్ ఇప్పుడే చెప్పింది, అక్కలు దూరం ఉన్నారు, చెల్లె ఇంటి మాటలకే మనుషులు చేత చెప్పాలి.
ఏ కాదు నిజం వర్షిత, అది మాత్రం నిజం. పాపం
ఫోన్ ఇప్పి అవుతుందా?
లాడీ చేసి ఇట్లాంటి వాటిలో నేను చెయ్యా,
నువ్వు చేయమన్నా తెలుసా? ఫోన్ ఇప్పినాడు.
నేను ఇప్పియా వద్దు
ఎందుకు మేము అక్క చెల్లెలు ఉన్నప్పుడు ఒక అండర్స్టాండింగ్ ఉండాలి, లేకపోతే రాదనుకో.
అంటే ఫోన్ ఇప్పిస్తేనే అక్క.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అంటే ఫోన్ అంటే నువ్వు నీ వస్తువుల కోసం అక్క అంటావా లేకపోతే అన్నావా?
ఇప్పటిదాకా ఏమన్నా అడిగినా నేను ఫోన్ తప్ప?
నువ్వు 10th class అయిపోయాక మీ మమ్మీకి చెప్పు కొనిపిస్తా.
మా మమ్మీకి ఎందుకు నువ్వే కొనుక్కు.
నేను ఎందుకు కొనిపిస్తాను వర్షిత?
నువ్వు ఎందుకు వచ్చినావు అక్క?
ఏ అబ్బా
ఏ పో, ఏంటి మంచిది.
పదిసార్లు లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి ఏంది వర్షిత?
కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి నువ్వు ఓడ్చుకుంటున్నావు.
లేకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం కాదు, జరుగు.
నీతో.
ఏం కాదు, గమ్మున పో.
రీజనే కాదు.
నాకు నిజంగా టైం పాస్ కావాలన్నా ఒకళ్ళు బక్రా కావాలి. ఈరోజు కరెక్ట్ టైంకి వచ్చిందా?
నాకు కూడా దొరికింది, అందుకని వచ్చిన.
బక్రా బక్రా బక్రా.
ఇలా హాలిడేస్ వచ్చినాయి స్కూల్కి, ఎటు సుద్రాయిస్తలే.
మొన్నటి వరకు ఆమె నాకే బక్ర, కానీ ఒక వన్ వీక్ కాదు, అందుకనే కంపెనీకి వచ్చిన.
ఇప్పుడు స్కూల్ హాలిడేస్ వచ్చినాయి, ఎటు సుద్రాయిస్తలేదు. స్కూల్ వాళ్ళంతా ఊళ్ళల్లో పోయినట్టు మెల్లగా తూడు పడ్డది. ఇక అందరినీ కవర్ చేస్తుంది దొంగది.
అందరు నీళ్ళకనే దొంగ బుద్ధి చెప్పి
తెలుసు నువ్వు ఎంత దొంగదానివో.
అందరినీ కలుస్తా నేను, అందరు మనోళ్ళే అనుకుంటా.
నేను అనుకుంటా, నేను
అయ్యో అవ్వ, నేను అనుకుంటా నా గురించి బయట పోయి గొప్ప చెప్తారు, నువ్వు తప్ప.
ఇప్పుడంత మంచిగా చెప్పిన సిగ్గులేదు నా నుంచి.
మనసులో నుంచి చెప్పాలని నువ్వే బయటకు చెప్పాలన్నట్టు చెప్పినావు.
మనుషులకి ఏం చెప్పాలంట నా వర్షిత. సో గైస్ ఇగో చూడు ఎంత మంచిగా. సరే ఈ టీంలో ఫస్ట్ ఈ టీంలో వచ్చినప్పటి నుంచి నేను ఎట్లా చూసుకున్నా? సిగ్గు శరం ఏమన్నా కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
నువ్వు వినిపిస్తావు ఇంట్లో
చెప్పు ఎట్లా చూసుకున్నా?
చెల్లెలకి తీసుకుంది, కానీ ఫోన్ మాత్రం వినిపిస్తలే ఎంత అడిగినా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పు ఇంకా.
నీ ఏజ్కి ఫోన్ ఎందుకు?
ఏ చెప్పు,
మీ మమ్మీ ఫోన్ ఉంది వాడుకో. ఇంకొకటి ఇంట్లో ఫోన్ ఉంది, నీకు ఇంకా ఫోన్ ఎక్స్ట్రా ఎందుకు? నువ్వు ఎవరితో మాట్లాడతావు?
నీతోనే.
వద్దమ్మా నాకు అంత టైం లేదు, నేను మాట్లాడ సారీ, నేను ఎవరితో మాట్లాడాలి అనుకోవట్లేదు.
సరే బట్టి ఇస్తాను మాట్లాడతా, పరిచయం ఫస్ట్ ఇస్తాను మాట్లాడతా.
మనంత బిజీ ఉంటుంది వీళ్ళకి పని పాట లేకుండా గాలికి.
నువ్వు ఈడ కూర్చుంటున్నావా లేకపోతే ఆడ కూర్చున్నావా? నీకు తెలుసా? నీకు తెలుసా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ.
ఎందుకు ఇప్పుడు? ఎందుకు ఇప్పి అబ్బా, రీజన్ కావాలి కదా.
వర్షిత మంచిగా ప్రేమతో చెప్తున్నా, వద్దు మీ మమ్మీ 10th అయిపోయినాక.
నాకు మంచిగా ప్రేమ చెప్తే ఫోన్
అరే ఎవర్రా ఈమెను తీసుకొచ్చిందా? ర్యాపిడ్ వాడు ఎట్లా తీసుకొచ్చిందా ఈమెని? అన్నీ పక్కన చేస్తున్నావు.
అవును,
ఇగో ఇది అయినా ఇది ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇస్తున్నావు, నీలాంటి వాళ్ళకి ఏం పో, పిల్లల బచ్చలకి ఇస్తావేం పో.
ఈడ కూడా ఇట్లే.
అరే 21 అమ్మా.
అమ్మ 10 ప్లస్ కూడా నా నీకు
అవును అట్లనే ఉంటా.
నేచర్ అది మస్తు ఎక్కువ అయిపోయింది నాకు. నువ్వు ఇప్పుడు కోరుకోలే, మస్తు కస్టమర్స్ వస్తారు, ఏం మళ్ళీ అయిపోతుంది తమ్ముడు ఫోన్ ఇప్పి అయిపోతాయి, ఏం చనిపోతున్నావు.
సారీ వర్షిత, నాకు సతాయించకుండా నేను అన్నకు ఫోన్ చేసి చెప్తా, ఇడా ఎవరిని పంపించొద్దు ఇట్లా వీడియోలు పెట్టుకున్నా నాగం.
ఎందుకు చెప్తున్నావు చెప్పు. ఏంది
నువ్వేంటి ఏమనుకుంటున్నావు? నడు నా కోపం తెప్పకు, కస్టమర్స్ వస్తారు.
నాకు కోపం దగ్గర మమ్మీ ఇప్పి అలా అయిపోయింది అక్క, మస్తు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు నాడు.
లేవు వర్షిత ఫోన్లు చెప్ప. అది నీలాంటి వాళ్ళకి కాదు పో.
De costadito, pistón, de costadito, pistón, de costadito, pistón, de.
నా అనే మా చిన్న
నన్ను చెప్తా నేను తమ్ము పిస్తా కొత్త పిస్తా గుడి ఎలా అయిపోయిన బిడ్డ. దమ్ముంటే కట్ చేస్తావు అక్క. అరే అక్క ఇగో సతాయిస్తుంది అక్క, పొమ్మంటే పోతలేదు.
ఏ కజ్జ నాకు భయపడతా కజ్జ. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయట ఇచ్చేస్తా మా అమ్మకి కూడా ఆఖరికి.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకాశాన.
ఏదో ర్యాపిడో వచ్చిందంట.
ఏయ్ ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయట తింటావు కజ్జే కాదనా కజ్జే చూసినా భయం కట్ చేసి నువ్వు కట్ చేస్తున్నావు. ఫోన్ ఇచ్చి ఒక చిన్న వెళ్ళిపోతా.
చిన్న పిల్లని ప్రేమతో చూసుకుంటాం, ఇంట్లో అయినా ఏమైనా టీమ్ మేట్స్ అయినా అదే లాడు ఎలా ఎక్కువ అయిపోయింది నీకు. కొట్టేస్తా వర్షిత చెప్తున్నా.
నేను నిన్ను కొట్టేస్తా.
లోపలికి రావద్దు, బయటికో ఎంత ఎంత ఏమున్నా బయట నుంచి మాట్లాడు.
ఎందుకు ఒకరితో ఏమైతే పోతలేడు.
రావద్దు, అలా కూర్చో మాట్లాడు. నీకు ఎత్తుకోపోయే ఛాన్స్ కూడా ఉండదు.
ఉండకు
అది అదృష్టం ఉండాలి.
చెటాకంతా.
ఎత్తే పెద్ద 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 మాటలు మాట్లాడక, అర్థమైందా? చెట్ట నీ దగ్గర
నేను అయితే నా నాకు ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు ఏంది, బక్క ఉన్న వాళ్ళు తెచ్చి ఉంటారు, అర్థమైందా? ఇగో సీరియస్ చెప్తున్నా, కొట్టేస్తాను.
పడిపోతా.
నీకు దమ్ము ఉంటే నువ్వు బట్టవైతే
నువ్వు రాకుండా ఉండే నీకు తప్పు ఉంటే.
అయిపోయింది. దీన్ని ఇట్లా కాదు, 9:30 వరకు ఇట్లా నించోబెడదామా? నీలాంటి పిచ్చోళ్ళు వస్తే బయటనే ఉంచుతాం పో.